Welcome to our YouTube channel. ఈరోజు ఆసియా కప్ మ్యాచ్ నెంబర్ పన్నెండు, ఇండియా వర్సెస్ ఒమన్. ఈ మ్యాచ్ అబుదాబీలో జరిగింది. ముందుగా టాస్ గెలిచిన ఇండియా బ్యాటింగ్ తీసుకొని ఇరవై ఓవర్లకి ఎనిమిది వికెట్లు కోల్పోయి నూట ఎనభై ఎనిమిది పరుగులు చేసింది. సంజు శాంసన్ యాభై ఆరు పరుగులు చేశాడు. ఇక కలీం, జీషన్ అండ్ ఫైజల్ తలా రెండు వికెట్లు తీసుకున్నారు. చేజింగ్లో ఒమన్ వచ్చేసి ఇరవై ఓవర్లకు గాను నాలుగు వికెట్లు కోల్పోయి నూట అరవై ఏడు పరుగులు చేసింది. అమీర్ అరవై నాలుగు పరుగులు, మీర్జా యాభై ఒక పరుగులు చేశాడు. ఇక బౌలింగ్ వచ్చేసరికి కుల్దీప్ యాదవ్, హార్దిక్ పాండ్యా, హర్షిత్ రాణా, అర్ష్దీప్ సింగ్ ఒక్కో వికెట్ తీశారు. ఫైనల్గా ఇరవై ఒక్క పరుగుల తేడాతో భారత్ గెలిచింది. ఏది ఏమైనప్పటికీ పసికూన అనుకున్న ఒమన్ ఒక దశలో గట్టి పోటీ ఇచ్చింది. అందుకే పెద్దవాళ్ళు చెబుతారు, చిన్న పావునైనా పెద్ద కర్రతో కొట్టాలని. ఓకే, మళ్ళీ రేపు కలుసుకుందాం. Good night.